ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు అద్భుత అవకాశం. ఉచిత దర్శనం, వసతి ఒక్కరోజే బుక్ చేసుకోండి. తిరుమల తిరుపతికి సంబంధించిన ఆ విషయాలు మనం గొప్పగా చెప్పుకుందాం. ఎందుకు అని అంటే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు చేస్తున్నారనే దాని గురించి ఎన్నో వీడియోలు చేసుకునే ఉన్నాము. నేను ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటున్నాను ఈ విషయాలన్నీ. అయితే ఇప్పుడు అందిన విషయం ఏంటి అంటే తిరుమల శ్రీవారి భక్తులకు ముఖ్యమైన గమనిక. టీటీడీ తిరుమల శ్రీవారి సేవ ఆన్లైన్ కోటా విడుదల చేస్తుంది. శనివారం అంటే జూలై ఇరవై ఏడు ఉదయం పదకొండు గంటలకు తిరుప తిరుమల తిరుపతి శ్రీవారి సేవ కోట అందుబాటులోకి వస్తుంది. అలాగే శ్రీవారి నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, మధ్యాహ్నం ఒంటి గంటకు పరకామణి సేవ ఆన్లైన్లో విడుదల చేస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించి శ్రీవారి సేవా కోటను బుక్ చేసుకోవాలని టీటీడీ సూచించింది. శ్రీవారి సేవలకు ఉచితంగానే దర్శనంతో పాటు వసతి కూడా కల్పిస్తుంది. మరోవైపు అక్టోబర్ నెలకు సంబంధించి టీటీడీ మరో కీలక ప్రకటన చేసింది. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అక్టోబర్ నాలుగు నుంచి పదవ తేదీ వరకు సుప్రభాత సేవ మినహా మిగిలిన అన్ని ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నట్లు టీటీడీ తెలిపింది. అలాగే అక్టోబర్ పదకొండు, పన్నెండవ తేదీల్లో సుప్రభాత సేవతో పాటు అన్ని ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నట్లు భక్తుల్ని అలర్ట్ అలర్ట్ చేశారు. అక్టోబర్ మూడు నుంచి పదమూడు వరకు అంగప్రదక్షిణ, వర్చువల్ సేవ, దర్శనం టికెట్లు కూడా రద్దు చేస్తున్నట్లు తెలిపారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించి టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ సూచించింది. ఇక వెబ్సైట్ ఏంటి అని అంటే T T D Devasthanam dot A P dot G V G O V dot in website అనమాట. దీనిలో ఈ వెబ్సైట్లో మీరు బుక్ చేసుకుంటే కనుక మీకు అన్ని అన్ని సదుపాయాలతో పాటు రూమ్ బుక్ చేసుకోవడం కూడా ఈజీగా తెలిసిపోతుంది. ఇలాంటి వీడియోలు వెంట వెంట అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఇంకా తిరుమల తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వీకెండ్ కావడంతో భక్తులు స్వామివారి దర్శనానికి తరలి వస్తున్నారు. గురువారం రోజు తిరుమల శ్రీవారిని అరవై ఒక్క వేల ఆరు వందల తొంభై తొమ్మిది మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఐదు వేల ఎనభై రెండు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల యాభై ఐదు లక్షలు. ప్రస్తుతం కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. తిరుమల టీబీసీ వరకు క్యూ లైన్ కనిపిస్తుంది. ఎస్ఎస్డి టోకెన్లు లేని భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. శని ఆదివారాలు ఉండడం ఈ రద్దీ మరింత పెరుగుతుందని టీటీడీ అంచనా వేస్తుంది. రద్దీ ఉండడంతో భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేశారు. క్యూలైన్లో భక్తులకు అన్నప్రసాదాలు, తాగునీరు అందిస్తున్నారు. సోమవారం వరకు ఈ రద్దీ ఉంటుందని అంచనా వేస్తున్న టీటీడీ రద్దీపై ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తుంది. రెండు మూడు నెలల నుంచి రెండు మూడు నెలల నుంచి ప్రతి వీకెండ్ ఇదే పరిస్థితి కనిపిస్తుంది. భక్తుల రద్దీ అమాంతంగా పెరుగుతోంది. సామాన్య భక్తులకు ప్రాధాన్యం ఇస్తూ త్వరగా శ్రీవారి దర్శనం పూర్తయ్యేలా టీటీడీ చర్యలు తీసుకుంటుంది. క్యూ లైన్ల దగ్గర పరిస్థితి పర్యవేక్షిస్తుంది. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన అప్డేట్. అంటే ఇప్పటి వరకు ఈరోజు ఇప్పుడు చేస్తున్న ఈ టైంలో పదకొండు పద్దెనిమిది నిమిషాలు అవుతుంది. ఇప్పటి వరకు తిరుమల నుంచి అందిన విషయాలు నేను అందించాను. ఇంకా మళ్ళీ గంట తర్వాత మళ్ళీ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఇలాంటి చిన్న వీడియోనే పెట్టానండి, తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Like, share, subscribe.